పీఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. ఈ పథకం కింద పంతొమ్మిదో విడత ఇప్పటికే అందలేదా? అయితే మీరు వెంటనే ఈ పనులను పూర్తి చేయండి. సకాలంలో పూర్తి చేసిన రైతులకు నిలిచిపోయిన పంతొమ్మిదో విడత వాయిదా డబ్బులు తిరిగి చెల్లించే అవకాశం ఉండొచ్చు. అతి త్వరలో పీఎం కిసాన్ ఇరవయో విడత డబ్బులు విడుదల కానున్నాయి. మొదటి విడత వచ్చే జూన్ మొదటి వారంలో పడే అవకాశం ఉందని అంటున్నారు. మీరు పూర్తిగా అర్హులైతే రాబోయే విడతతో పాటు నిలిచిపోయిన డబ్బులు పడినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు. మీరు చెల్లించాల్సిందల్లా పీఎం కిసాన్ సంబంధిత పనులను పూర్తి చేసి ఉండాలి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద నమోదు చేసుకున్న రైతులందరికీ ఏటా ఆరు వేల ఆర్థిక సాయం అందుతుంది. ఈ డబ్బును కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఈ ఆర్థిక సాయం నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లలో రెండు వేల చొప్పున మూడు విడతలుగా పడుతుంది. మీరు కూడా ఈ పథకానికి అర్హులైతే ఈ ప్రయోజనాలను పొందవచ్చు. ఇంతలో పంతొమ్మిదవ విడత ప్రయోజనాన్ని ఇంకా పొందని రైతులు చాలా మంది ఉన్నారు. మరి ఈ రైతులు ఇప్పటికీ నిలిచిపోయిన పంతొమ్మిదవ విడత ప్రయోజనాన్ని పొందగలరా అంటే ఖచ్చితంగా చెప్పలేం. కానీ ఈ కేవైసీ వంటి కొన్ని పనులను పూర్తి చేయడం ద్వారా నిలిచిపోయిన వాయిదాల కోసం సంబంధిత అధికారులను అభ్యర్థించవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ఇప్పటి వరకు మొత్తం పంతొమ్మిది వాయిదాలు జారీ అయ్యాయి. పంతొమ్మిదో విడత రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున విడుదలైంది. కోట్లాది మంది రైతులు ఈ విడత ద్వారా ప్రయోజనం పొందారు. కానీ మీరు లబ్ధిదారుల జాబితాలో ఉంటే వారి బ్యాంక్ ఖాతాలోకి వాయిదాల డబ్బు రాకపోతే ఈ విడత నిలిచిపోవడానికి కొన్ని కారణాలు ఉండవచ్చు. అవేంటో ముందుగా తెలుసుకోవడం చాలా ముఖ్యం. పీఎం కిసాన్ వాయిదాలు నిలిచిపోవడానికి గల కారణాలు అనేకం ఉండవచ్చు. ఉదాహరణకు రైతులు తమ ఈ కేవైసీ పూర్తి చేసుకోవడం, భూమి ధృవీకరణ జరగకపోవడం, ఆధార్ లింక్ చేయకపోవడం, బ్యాంక్ ఖాతాలో డెబిట్ ఆప్షన్ లేకపోవడం వంటివి ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. ఇలాంటి రైతులు ఈ పథకానికి అనర్హులు అవుతారు. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద తొమ్మిది కోట్లకు పైగా అర్హులైన రైతులు పంతొమ్మిది వాయిదాల ప్రయోజనం పొందినప్పటికీ చాలా మంది రైతుల వాయిదాలు నిలిచిపోయాయి. వాయిదాలు నిలిచిపోవడానికి అనేక కారణాలు ఉండవచ్చు. ఇందుకోసం మీరు పథకం అధికారిక వెబ్సైట్ని విజిట్ చేయడం ద్వారా సమాచారాన్ని పొందవచ్చు. లేదంటే కిసాన్ కాల్ సెంటర్ టోల్ నెంబర్కి సంప్రదించడం ద్వారా కూడా తెలుసుకోవచ్చు. నిలిచిపోయిన పంతొమ్మిదో వాయిదా ఇప్పుడు అందుతుందా అంటే అది అవకాశం ఉందనే చెప్పాలి. కానీ వాస్తవానికి రైతులు పెండింగ్లో ఉన్న పనులను నిర్ణీత సమయానికి పూర్తి చేస్తేనే పంతొమ్మిదో వాయిదా పొందే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి లబ్ధిదారుల పేర్లను క్లియర్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపుతుంది. ఆ తర్వాత పంతొమ్మిదో విడత డబ్బును ఇరవై విడతతో పాటు అకౌంట్లోకి పంపే అవకాశం ఉంటుంది. పీఎం కిసాన్ ఈ కేవైసీ ఎలా పూర్తి చేయాలంటే పంతొమ్మిదో విడత డబ్బుల కోసం రైతులు ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలి. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ను విజిట్ చేయాలి. ఫార్మర్స్ కార్నర్ సెక్షన్ కింద ఈ కేవైసీ ఆప్షన్ క్లిక్ చేయండి. అవసరమైతే ఫీల్డ్లో మీరు పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. సెర్చ్ పై క్లిక్ చేయండి. మీ ఆధార్ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేయండి. ప్రక్రియను పూర్తి చేసేందుకు సబ్మిట్ పై క్లిక్ చేయండి. రైతులు తమ ఆధార్ బయోమెట్రిక్ అథెంటికేషన్ ఈ కేవైసీ పూర్తి చేసేందుకు సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిని విజిట్ చేయొచ్చు. పీఎం కిసాన్ వాయిదా స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలంటే రైతులు తమ పేమెంట్ స్టేటస్ ఆన్లైన్లో ఇలా చెక్ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఫార్మర్స్ కార్నర్లో బెనిఫిషరీ స్టేటస్పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నెంబర్ లేదా బ్యాంక్ అకౌంట్ నెంబర్ను ఎంటర్ చేయండి. మీ పేమెంట్ స్టేటస్ కోసం గెట్ డేటాపై క్లిక్ చేయండి.